Good evening to all. So మనము పార్లమెంట్ ఎలక్షన్స్ కి సంబంధించినంత వరకు ఆల్మోస్ట్ చివరి దశకు చేరుకోవడం జరిగింది. లాస్ట్ 72 అవర్స్ కి చేరుకోవడం జరిగింది. ఈ 72 అవర్స్ లో మనము చేసుకోవాల్సిన కొన్ని ప్రోటోకాల్స్ లేకపోతే కొన్ని ఇంప్లిమెంటేషన్స్ అవన్నీ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మనం పార్లమెంట్ ఎలక్షన్స్ లో భాగంగా ఒక్కొక్క ఐటమ్ వైజ్ కనుక మనం తీసుకుంటే, ముందుగా మనకి పోలింగ్ పర్సనల్ ఎవరైతే మనకు టోటల్ గా పోల్ చేయడం జరుగుతుందో, పోలింగ్ పర్సనల్ మంచిర్యాల జిల్లా వరకు 741 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ప్రతి పోలింగ్ స్టేషన్ లో ఫోర్ మెంబర్స్, ఒక పిఓ, ఒక ఏపీఓ, ఓపీఓ చొప్పున ఫోర్ మెంబర్స్ ని టీమ్స్ ఫామ్ చేసి ఆ టీమ్స్ అందరికి టూ రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ మనం ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ థర్డ్ ర్యాండమైజేషన్ మనము 11th రోజు జనరల్ అబ్జర్వర్ ప్రజెన్స్ లో చేసుకొని, 12th రోజు ఈ ఆల్ పోలింగ్ టీమ్స్ కూడా ఇంకో third round training, doubt clearing session. So 12వ తారీఖు ఎప్పుడైతే మనము డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ చేస్తామో ఆ రోజు మనము వాళ్ళకి doubt clearing session as well training ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మన పోలింగ్ పర్సనల్ కి సంబంధించినంత వరకు చూసుకుంటే కనుక వాళ్ళకి అన్ని టూ రౌండ్స్ ట్రైనింగ్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. థర్డ్ రౌండ్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనము ఈ పోలింగ్ స్టేషన్స్ లో ఎక్కడెక్కడైతే మనము కొన్ని టోటల్ గా చూసుకుంటే 741 పోలింగ్ స్టేషన్స్ మనకున్నాయి. దీనికి పెద్దపల్లి వరకు 42 క్యాండిడేట్స్, నోటాతో కలుపుకొని 43 క్యాండిడేట్స్ ఉన్నారు. కాబట్టి ప్రతి పోలింగ్ స్టేషన్స్ లో మనకి త్రీ బియూస్, ఒక సియు, ఒక వివిప్యాట్ ని యూజ్ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా ప్రతి దగ్గర కూడా 25% additional BUs, 25% additional CUs, 40% VVPATs కూడా ఇవ్వడం జరుగుతుంది.